హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్ లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు కూడా ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఇప్పుడు మనం ముందున్న car Ford EcoSport Trendline variant అండి. Ford EcoSport Trendline variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 10వ నెల కార్ అండి. ఈ కార్ ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2031 10వ నెల దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 50,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఒకింట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారింది. ఓనర్ అయితే ఫస్ట్ ఓనరే కానీ ఆర్సీలో ఏంటంటే సెకండ్ ఓనర్ అని అయితే ఉంటదండి. సెకండ్ ఓనర్ కారు ఆర్సీ లెక్కల ప్రకారం అండి. నేను రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఒక రూపాయి కూడా పెట్టుబడి లేదండి. కేవలం ఈ కార్ తీసుకొని నడుపుకునేటట్టుగానే కార్ అయితే ఉంది. వాటర్ ఉన్నాయి కదా, ఇది వచ్చేసి ఏసీ ఇప్పుడు దాకా ఒక హాఫ్ అన్ అవర్ ఏసీ వేసాం. ఏసీ వాటర్ అండి. మళ్ళీ మీరు ఇంజన్ ఆయిల్ అట్లా ఏమన్నా అనుకున్నారు, అందుకనే నేను ముందే చెప్తున్నాను. ఏసీ వాటర్ హాఫ్ అన్ hour దాదాపుగా ఎండ ఉందని ఏసీలోనే ఉన్నాం ఇప్పుడు దాకా. ఇక ఏసీ బంద్ చేసి బయటకు వచ్చి వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. 1 రూపీ కూడా పెట్టుబడి లేదండి. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ లో ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ ఫ్రంట్ టైర్స్ చూసుకున్నట్లయితే రెండు కూడా దాదాపుగా 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే 60 నుంచి 70% అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2016లో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. 100కి 100% టైర్ అయితే ఉందండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 17 నుంచి 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఈ కారు పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. పవర్ విండోస్ 4 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది, ఇంకో కీ కూడా ఉంది, దొరికితే ఇస్తా అన్నాడు, లేకపోతే లేదండి. సింగిల్ కీ ఉందని అనుకోండి, ఒకవేళ ఇంకో కీ ఉంటే మాత్రం ఇస్తామండి. ఈ కారు కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది, ఇంకోటి దొరికితే అయితే ఇవ్వటం అయితే జరిగింది. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80 నుంచి 90% సీట్ కవర్స్ ఉన్నాయి. 2016లో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. చెక్కు చెదరలేదు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 50,000 కిలోమీటర్లు తిరిగింది కాబట్టి సీట్ కవర్స్ అయితే ఏం నలగవండి. అలాగే ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్ కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ, డోర్స్ కు లైనింగ్స్ వస్తాయండి. డోర్ లైనింగ్స్ కానీ అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మంచి కాస్ట్ ఉంది, మంచి కాస్ట్ లో అయితే ఉందండి. ఈ కారు కాస్ట్ 4,10,000 రూపాయలు అయితే చెప్తున్నారు. కారు కాస్ట్ 4,10,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా ఉంది ఈ కారులో. ట్రెండ్ లైన్ లో ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అంటే స్క్రీన్ అయితే రాదు. ఈ కారుకి టచ్ స్క్రీన్ కూడా అయితే ఉందండి. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. కారు కాస్ట్ 4,10,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇన్నిట్లో కూడా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. డ్రైవింగ్ ఫీలింగ్ ఈకోస్పోర్ట్ చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంటదండి. ఎంత డ్రైవింగ్ చేసినా, ఎంత లాంగ్ డ్రైవింగ్ చేసినా చేసినట్టే అనిపిదు, అంత మంచి ఫీలింగ్ అయితే ఈ కార్లో అయితే ఉంటదండి. 4,10,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Ford EcoSport trend line variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 90% టైర్ అయితే ఉందండి, 90 నుంచి 100% మధ్యలో. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60 నుంచి 70%, 60% మాత్రమే టైర్ అయితే ఉంది. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి. దాదాపుగా 12,000 రూపాయల ఫుట్ బోర్డు అయితే ఉంది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే పంచింగ్, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఎక్కడ ఎక్కడ బాడీ లైనింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇంతవరకు 2016 నుంచి యూజ్ చేసింది అయితే లేదు. అలాగే డీఫాగర్, వాషర్ విత్ వైపర్ అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 90 నుంచి 100% ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ అయితే ఉందండి. అలాగే interior driver side door open చేసినట్లయితే చూడొచ్చు, ఇంటీరియర్ చాలా చక్కగా అయితే ఉంది. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% అయితే ఉన్నాయి. ఎటువంటి పెట్టుబడి లేదండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది కారు. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. కీస్ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది, ఫ్లిప్ కీ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చండి, ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా అయితే ఉందండి. చూడొచ్చు, రెండు వేలతో స్టీరింగ్ తిప్పేటట్టుగా అయితే ఉంది. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 55,103 కిలోమీటర్లు అయితే తిరిగింది. 55,103 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్ లో అయితే ఉంది.
हाँ जी, कैंची ਤੋਂ ਵੀ ਤਿੱਖੀ ਹੈ ਮੇਰੀ ਜ਼ੁਬਾਨ। Monday to Friday ਜਦ ਵੱਜਣਗੇ 5 in the morning.
చూడొచ్చండి, మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్ లో రెండు air bags with ABS, anti lock braking system ఉంది. 100కి 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా, ఏసీ ఆఫ్ చేసి, 100కి 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా చక్కగా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అండి. బూట్ స్పేస్ అనేది చాలా అంటే చాలా స్పేషియస్ గా అయితే ఉంటుందండి. మీకు కాంపాక్ట్ ఎస్యూవి 4,10,000లో కాంపాక్ట్ ఎస్యూవి రావాలంటే రాదు. మంచి రేటుకి అయితే ఈ కార్ అయితే వస్తుంది. అలాగే మొత్తం కంపెనీ లేబుల్స్ అయితే ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి చూడొచ్చు రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా ఉంది. మొత్తం 2016లో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. అలాగే రిఫ్లెక్టర్స్ కానీ, అలాగే చూడొచ్చు టూల్ కిట్ కూడా వాడింది అయితే యూజ్ చేసింది అయితే ఎక్కువ అయితే ఏం లేదండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. యాప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ అయితే ఉందండి. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో కంపెనీ లేబుల్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 2016లో వచ్చినటువంటి లేబుల్ అంతే ఉంది. అలాగే బాడీ పంచింగ్ చూడొచ్చు, బానెట్ ఉన్నటువంటి పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది, ఫోర్డ్ పంచింగ్. అలాగే చూసుకున్నట్లయితే కంపెనీ లేబుల్ తో అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఒకసారి యాక్సిలేటరీ సార్, ఇంజన్ ఆపు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. చూడొచ్చండి, ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. 2016 Ford EcoSport Trendline variant అండి. 55,000 కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకైతే మారింది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, కీ ఉంది. కారు కాస్ట్ 4,10,000 రూపాయలు. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna అందరికీ బాయ్, జై హింద్.